హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము ఆలు కర్రీ పూరీలు చేసుకుందామండి. చాలా ఈజీ. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉల్లగడ్డ తీసుకుని ఉడకబెట్టానండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉల్లగడ్డలు ఇవి నేను బాయిల్ చేసి పెట్టాను. పచ్చిమిరపకాయలు నాలుగు, ఒక స్పూన్ వెల్లుల్లి, అల్లము కొద్దిగా, క్యారెట్ కొద్దిగా, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎర్రగడ్డలు నాలుగు తీసుకున్నానండి. సన్నగా కట్ చేసి పెట్టాను. నేను ఈ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నానండి. ఇలాగా చపాతీలాగా పెట్టుకున్నాను. గోధుమ పిండి ఆశీర్వాదు చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ ప్యాకెట్ తీసుకున్నాను నేను. ఓకేనండి, ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. నూనె వేసానండి. నూనె వేడయ్యాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మనము సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు ఇలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా క్యారెట్ అండ్ ఎర్రగడ్డలు ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి. రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనిద్దాము. చాలా సింపుల్ అండి. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను, బాగుంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చాలా బాగుంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి, ఇప్పుడు రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఒకసారి మిక్స్ చేసుకొని బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఒకసారి మిక్స్ చేసుకొని గ్లాస్ వాటర్ వేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు కార్న్ఫ్లవరు ఆటా తీసుకుందామండి. ఇవి టూ స్పూన్స్ తీసుకుంటున్నాను నేను. కొద్దిగా వాటర్ వేసి కలుపుకుందాము. కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకుందామండి. ఎందుకంటే ఇది థిక్గా ఉంటుంది కర్రీలో, అంతేకాదు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వాటర్ బాయిల్ అయ్యాయి. ఇప్పుడు మనము ఉడికించిన ఆలుని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందామండి. ఇలాగా స్మాష్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. అలాగే కార్న్ఫ్లవర్ లిక్విడ్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. కొత్తిమీర కూడా వేసి ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇది వేసుకుందామండి. పూరీలు వేసుకుని చూడండి, పూరీలు ఇలాగా పొంగుతూ రావాలి. చూడండి, ఈ విధంగా పొంగుతూ రావాలి. మనము ఇలాగా తిప్పుతూ ఉండాలి అండి. ఈ విధంగా మనము తిప్పుతూ ఉండాలండి. లేకపోతే వన్ సైడ్ ఫ్రై అవుతుంది ఇలాగ రౌండ్గా. ఓకేనండి, ఇప్పుడు తీసేసుకుందాము. అంతేనండి. చూడండి, సాఫ్ట్గా ఈ కర్రీలో మనము టేస్ట్ చేసుకుంటామండి. అంతేనండి ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.